చెప్పు, నీ పేరేంది?
నా పేరు బొట్ల ఐలుమల్లు.
బుట్ల ఐలుమనా?
ఐలుమల్లు.
ఐలుమల్లు. ఈ ఊరు?
సందపల్లి.
ఇప్పుడు నీకు మేకలు మేపుతున్నావా నువ్వు? ఎన్ని నెలల నుంచి మేపుతున్నావు మేకలు?
4 సంవత్సరాలు.
4 ఏళ్ళ నుంచి మేపుతున్నావా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మన దగ్గర జీవాలు?
45
45 ఉన్నాయి. అంటే పిల్లలు పెద్ద కలిసి అన్నీ.
అన్నీ కలిసి.
ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి సాగుతున్నావా మేకలు? ఇప్పుడు అంతకుముందుకు ఏం చేసేది?
అంతకుముందుకు మనం ఇక మన ఆయన ఇట్లా ఉన్నప్పుడు కూడా ఉన్నాయి, కానీ అంతకుముందుకు మన ఆయన చచ్చిపోయినాక అమ్మకి దింగి 2 సంవత్సరాలు బండి పోయినా, బోరు బండి.
ఏం బండి మీద? బోరు బండి మీద పోయినావా? ఆహా.
ఇక పెళ్ళి కాగానే ఇటే ఉన్నా, మళ్ళీ ఏమో చేసిన.
బోరు బండి మీద వచ్చినాక ఇక నువ్వు మళ్ళీ మేకలు తీసుకున్నావా?
అంటే వాళ్ళ దాడ పాలు కాసిన, సిరసగం పాలు కాడికి కాసిన. ఇక ఆమె మొదలు ఎలగొట్టించిన పిల్లలే ఇవి.
అప్పుడు ఎన్ని పాలు తీసుకున్నావు? పాలు ఎన్ని ఉండే?
ఆవిడ 17 వచ్చినాయి.
17. అంటే మీ పాలకు 17 వచ్చినాయా?
నా పాలకు 17, ఆమె పాలకు 17.
34 వీటికి మొత్తం సరి పాలు పోగా, పాలు 17 పోగా నీకు 17 మిగిలినాయి నీకు.
ఆమె పిల్లలు తల్లులు పోగా నాకు 17 వచ్చినాయి. ఆ 17 ఇట్లనే ఇవి ఇప్పుడు.
ఇప్పుడు 17 సాగకూడదు ఇప్పుడు 45 చిల్లర 45 ఉన్నాయి.
ఇంక ఉండే కానీ మన పండుగలకు పోతులు గిట్లా అమ్మిన పోతులు 5-6 పోతులు అమ్మిన.
పోతులు గిట్ల అమ్మినావా? ఇప్పుడు ఇంట్లో 4 ఏళ్ళ నుంచి సాగుతున్నా అంటున్నావా? మరి వీటికి ఎట్లా ఇప్పుడు ఈ పిల్లలు?
వాటికి కూడా ఇప్పుడు రోగాలు వస్తే సూలు ఇవ్వాలి. ఊసరలు రోగాలు వస్తే మన పొడిల కోలు ఉంటుంది.
అంటే ఊసరవెల్లి రోగం. అంటే ఊసరవెల్లి రోగం అంటే మీకు
అంటే పాలు చీక్కుంటా చీక్కుండా పాలు కరగక ఇట్లా అంబాడినట్టు గింజలు గాడికి నీ దగ్గరకు వస్తే తొక్కున పడతాయి.
ఊసరవెల్లుగా అటు ఇటు ఊగినట్టు ఊగినట్టు సోగినట్టు సోగినట్టు చేస్తుంది.
చేస్తే వాటికి టానిక్ ఉంటుంది, ఒక పొడి ఉంటుంది మన పౌడర్ వస్తుంది. అది నీళ్ళలో వేసి 2 సిరంజులు దాపాలి, 3 పూటలు దాపాలి. 3 పూటలు దాపితే అప్పుడు మంచిగా అవుతాయి. ఒకటి దక్కితే దక్కుతుంది, పోతే పోతాయి.
ఇప్పుడు ఊసరవెల్లి రోగం అనేది దేనివల్ల వస్తుంది? పాలు అరగకపోవడం వల్ల వస్తుందా?
పాలు అరగక వస్తుంది. గిట్నే ఈ అడిగిపోయింది పూలాల ఉంటుంది చూడు, ఇప్పుడు ఆడుండే చూడు మన తెల్ల పూలు వస్తుంది. అది తింటే అవి తల్లులు తింటాయి, ఇక పాలు చీకే వరకు ఈ పిల్లలకు వస్తుంది అన్నట్టు.
తల్లుల పాలు ఇస్తాయి కాబట్టి వీటి నుంచి దాని నుంచి పిల్లలకు వస్తాయి.
వీటికి వస్తుంది.
ఆహా.
అట్లా ఇక కొన్ని మంచిగా దాపంగా కూడా ఒకటి పోనే పోతుంది, ఒకటి దక్కుతుంది అట్లా.
ఇప్పుడు మన
ఇప్పుడు 10 పుట్టినాయి అనుకో, 10 ఇట్లా అవి మంచిగా ఎమ్మటి పెట్టేదాకా నమ్మకం ఉండదు,
అంతేనా?
నమ్మకం ఉండదు. ఇక అవి ఎమ్మటి అయితే ఎప్పుడు పెడతామో అప్పుడు మనమే అనుకోవాలి.
ఇప్పుడు పుట్టిన పిల్ల ఎన్ని రోజులు పాలు చిక్కుతుంది?
3 నెలలు
3 నెలల దాకా పాలు చిక్కుతుంది పుట్టినాక.
3 నెలలు చిక్కుతాయి. ఒకటి 15 నెల రోజులకే కడతాయి తీర పువ్వు.
ఓ నెల రోజులు కూడా కడతాయా పుట్టినాక?
అంటే తల్లులు మళ్ళీ తల్లులు పాలు చీకుంటూనే మళ్ళీ కడతాయి.
తల్లులు అంటున్నావా? ఆహా. కడతాయి. అంటే పుట్టిన పిల్ల 3 నెలలకు మేత పడుతుంది. అంటే పాలు మరుస్తుంటే మేత పడుతుందా?
పిల్ల 3 నెలకే పడతాయి.
నెలకే పడతాయా మేత?
నెల రోజుల దాకా ఇంటికానే ఉంటాయి.
హుహు.
పోతే
ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది ఇప్పుడు ఇది మళ్ళీ కట్టనీకి పుట్టినాక?
అవి మళ్ళా ఇప్పుడు పుట్టిన పిల్ల, అంటే సంవత్సరం.
అంటే చిన్న చిన్న పిల్ల పుట్టుతుందిగా, తల్లి కాదు. పుట్టిన పిల్ల ఇప్పుడు మళ్ళీ కట్టాలంటే, పుట్టిన పిల్ల కట్టాలంటే సంవత్సరం పడుతుంది.
సంవత్సరం అంటే అటు ఇటు సంవత్సరం లోప 8 నెలలు ఇట్లా అయితే కడుతుంది.
8 నెలలు, 9 నెలలు, ఒకటి ఒకటి లేట్ కూడా అవుతాయి.
ఒకటేమో ఈడు పడ్డాక కడుతుంది, ఒకటి ఇక కనరు నుండి కూడా 8 నెలలకే కడుతాయి.
అంతేనా?
8 నెలలకు కట్టిన పిల్లలు దక్కాయి.
8 నెలలకి గిట్టిన తొలసూరు దానికి.
తొలిసూరు పెడతాయి కదా, కొద్దిగానే గిత గింత పెడతాయి. ఒకటేమో మంచిగా పెడతాయి, ఒకటి మరుగది.
ఆహాహా.
ఇక దాన్ని పట్టుకొని గూడు పారే చెయ్యాలి అట్లా.
అంటే తొలుత కాబట్టి దానికి.
మళ్ళా రెండో ఈత ఇంత చూడు, అప్పుడు అవి అంతలో అవే సిక్కుతాయి, అవి అంతలో అవే గుడుకుతాయి,
అంటే ఎందుకు బలం సరిపోకన్నట్టు అది తల్లి నుంచి బలం సరిపోకనా ఎట్లా?
మరుగే అన్నట్టు.
ఆహా, మరి ఆహా.
ఒకటి పోత పోత ఈనుకుంటా అటే పోతుంది. ఇక మళ్ళీ పిల్లని చూడయి. ఇక మళ్ళీ మనం చూస్తేనే ఆ పిల్లలు. ఇంకా అది దొరకకుంటే మళ్ళీ ఇంటికి పోయినాక లేకుంటే ఇప్పుడు దొరికేదానికి పాలు ఉన్నదానికి గూడిపి పిల్లలు పట్టుకొని పోవాలి మనం.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 6 నెలలు, ఇప్పుడు 6 నెలలు అయితే ఎంత కేజీ అవుతుంది ఇప్పుడు ఇది మేక పుట్టిన పిల్ల?
10,000 అవసరం వస్తుంది,
10,000 అంటే కిలోలు
10 వస్తుంది,
10 కిలోల దాకా వస్తుందా? అందాజ అటు ఇటుగా 10 కిలోల దాకా వస్తుంది.
10 కిలోలు వస్తుంది. ఒకటి మోతాది జర పాలు సరిపోయినాయి అయితే 10 వస్తుంది, జర తక్కువ అయితే 6, 7 ఇట్లా 8 దాకా.
ఇప్పుడు ఈ పోతులు మరి ఎన్నిటికి ఎంత, ఎన్ని పోతులు ఉండాలి? ఎన్నిటికి ఎన్ని పోతులు ఎన్ని ఉండాలి? ఎన్ని మేకలకు ఇప్పుడు ఆడ మేకలకు ఎన్నిటికి ఎన్ని పోతులు కావాలి?
మేకల్లా ఏ మేకలు ఉండేది ఒకటే, కానీ ఒకటే అసలు ఉండేది ఒకటే.
ఒకటేనా?
కానీ ఇంట్లో ఉన్నాయి నాయే 3 4 ఉన్నాయి. రేపు ముంగట పండుగ ఉందని ఉంచిన ఇట్నే 4 పోతులు ఉన్నాయి. మేకలకు ఒకటి ఉంచిరా, ఓ పెద్ద పోతు ఉండాలి. ఆ పెద్ద పోతును మొన్న అమ్మినా ఇంకో దాన్ని ఇచ్చిపెట్టిన మేకలకు. దాన్ని ఇచ్చిపెట్టి ఇంకా కడవై ఇంకా 3 పోతులు ఉన్నాయి, మొత్తం 4 పోతులు ఉన్నాయి.
ఇప్పుడు సంవత్సరానికి ఒక ఎత్తు అయితే ఎంత ఇవన్నీ?
సంవత్సరానికి 2 ఈతలు ఇంతాయి.
రెండు ఈతలు ఉంటాయి సంవత్సరానికి. ఏ మేకైనా అంతేనా? సంవత్సరానికి గొర్రెలు తక్కువ.
గొర్రెలేమో తక్కువ, అది సంవత్సరానికి ఒకసారి ఇంతాయి. మేకలు సంవత్సరానికి 2 ఈతలు.
రెండు ఈతలు అయితే ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజులు మోస్తుంది మరి పిల్లని ఇప్పుడు కట్టినాక?
ఇప్పుడు 6 నెలలకు ఈత అంటే 5 నెలలు పక్క కైట కాంచి
కట్టినాక 5 నెలలు మోస్తుంది.
6 నెలలకు ఇంత.
6 నెలలకు ఈంతది. ఇప్పుడు పుట్టినాక మరి ఎట్లా ఏమన్నా చిన్నపిల్లలు అప్పుడు ఏమన్నా వస్తాయా వీటికి రోగాలు ఏమన్నా?
నేను అంటలే నా ఉసిరేలు రోగాలు వస్తాయని, అవి వస్తాయి.
గవి ఒక్కటే వస్తుంది అంతేనా? ఇంకేమన్నా?
ఒకటి గానం పడుతుంది,
పెద్ద వాటికి గ్రహణం అంటే?
కాళ్ళు ఇట్లా పుట్టుకలనే కాళ్ళు అలకపోతాయి, ఇట్లా మన బాత్ కాళ్ళు అవుతాయి, ఇట్లా అంటకపోతాయి అట్లా.
ఆహా. మరి అప్పుడు ఏం చేస్తారు మీరు?
ఇక అప్పుడు ఏం చేస్తాం మనం, ఏం చేయలేము. ఇక అవి పెద్ద అయ్యేదాకా గట్టినే చీక పెట్టాలి.
ట్రీట్మెంట్ ఇప్పుడు ఏమైనా చికిత్స డాక్టర్ గిట్ల పిలిపించి
చూపిస్తే అది గానం పడితే ఏం చేయలేము.
హ్మ్.
ఇక పుట్టినాక గట్టిన ఈ మేకలు పంటప్పుడు మీదనో ఇట్లా ఇట్లా అంటే డాక్టర్ చూపిస్తే సూరిస్తే తక్కువ అవుతుంది.
హ్మ్. హుహు.
ఇక కడుపులోకి వెళ్ళి గానం బయట పుట్టినది అనుకో, ఇక మన టీవీలలో చూస్తలేమా గట్ల ఆ టైప్.
ఆ! ఆ! అదే. అదే. హుహు. ఇప్పుడు పెద్దాటికి ఏమొస్తది ఇంకా? పెద్దవాటికి?
పెద్ద హైట్కి అయితే ఇప్పుడు ఈ పత్తి చేనులు లూట్లు పోతాయి ఇక, అప్పుడు దగ్గు శివుడు వాటికి టానికలు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఏమంటే నల్ల మబ్బు వస్తుంది.
నల్ల మబ్బు. అంటే ఎట్లా ఎట్లా?
నల్ల మబ్బు వచ్చి ఈ గదువ కింద ఆస్తుంది.
ఆహా! ఈ దవడ కింద ఓ దానికి ఆశ ఉంటది. ఆ! దాన్నేమంటారు? నల్ల మబ్బు అంటారా?
నల్ల మబ్బు అంటారు, తలకాయ ఇట్లా ఆసినట్టు ఉంటుంది.
ఆ! హ్మ్.
నల్ల మబ్బు వచ్చి మేత మేయేది, ఎప్పుడు మబ్బు ఉంటుంది అట్లా.
హ్మ్. హ్మ్. అప్పుడు అవిటి కూడా సూదులే.
అవి సూదులు ఉంటాయి.
అంటే దానికైనా డాక్టర్‌లే పిలిపిస్తారు. ఇప్పుడు ఇంకోటి మరి మీరు ఏమైనా చెట్ల మందులు గిట్ల ఏమైనా వాడరానే?
చెట్ల మందు రెండు
ఏం లేవా? అంటే ఏదొచ్చినా డాక్టర్‌ని పిలవాల్సిందే.
అన్నీ డాక్టర్. ఇక మన వాళ్ళ టైంకి రాకుంటే ఫోన్ నెంబర్ తీసుకొని మెడికల్ షాప్ కాడికి పోయి పలాంది ఇట్లా తీసుకో అంటే ఆయన రాసిచ్చిపోయింది తీసుకురావాలి,
ఆ! హ్మ్. అంతే. హుహు.
తెచ్చి ఇవ్వాలి.
ఆ!
ఏవో ఇక డాక్టర్ ఉంటేనే ఇస్తాడు, లేకుంటే నేనే ఆయన చెప్పిన తెచ్చి నేనే ఇచ్చుకుంటాను,
హ్మ్. హ్మ్. ఆయన ఉంటేనే ఇస్తాడు. లేకపోతే ఆయన చెప్తే నువ్వు పోయి తీసుకొచ్చుకొని ఏస్తావు.
నేనే ఇస్తాను.
హుహు. ఇప్పుడు ఎట్లా మరి నువ్వు చిల్లర చిల్లర తీసేస్తావా? లేకపోతే గుండు గుత్తనే తీసేస్తావా?
ఏంటి
ఈ మేకలు ఎవరికైనా అమ్మనీకి?
ఏమో ఇక అప్పటి వరకు చూద్దాం. ఇక మా
అహా! అంటే ఇదివరకు నువ్వు ఎప్పుడు అమ్మినావా?
అమ్మినా
ఇప్పుడు 4 ఏళ్ల నుంచి అమ్మినావా? ఇదివరకు అమ్మినావా?
అమ్మినా
ఎన్ని ఎన్ని అమ్మొచ్చని అందాజా?
అంటే అన్నీ ఒక పాలే అమ్మలే.
హ్మ్.
అప్పుడు ఇక ముసలి అవుతుంటే ముసలి ఇట్లా తీసేసుడు, పిల్లలు ఉంచుడు ఇట్లా.
ఆ! పెద్దగా అవుతుంటే పెద్ద వాటిని తీసేస్తే చిన్నవి ఉంచుకుంటావు.
ఇప్పుడు మొన్న వీర పండుగ అవతల ఇవతల 10 మేకలు అమ్మిన పెద్దవి ముసలి బాబు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆ బాబుతో అమ్మినా మళ్ళీ ఇట్లా పిల్లలు ఉంచారు అట్లా.
హుహు.
ఇప్పుడు ఇలా మళ్ళీ ముదురు ఇంకో 2 ఏళ్ళ వరకు ముసలి అవుతాయి అనుకో, అవి ఇలా పిల్లలు ఉంచాలి, మళ్ళీ తల్లు తీసేయాలి అట్లా
ఇప్పుడు నువ్వంటే హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు నీకు ఎవరైనా వచ్చి అడుగుతారు. ఇప్పుడు దావతులు చేసుకుంటారు. ఏదైనా గట్టినవి కావాలంటే ఎవరైనా పండుగల పబ్బాలకు అడుగుతారు కదా! ఇస్తావా అట్లా?
ఇస్తా అట్లా.
హుహు. ఇప్పుడు ఎంత ఇప్పుడు ఏ సైజు ఇప్పుడు 3 నెలలు, 6 నెలలు ఇప్పుడు ఎంత అమ్మాలంటే కోతకు రావాలంటే ఎన్ని నెలలు పడుతది?
కోతకు రావాలంటే 8 నెలలు 9 నెలలు కావాలి.
8 నెలలు, 9 నెలలు కావాలి. ఆహా! 8 నెలలు, 9 నెలలు ఒక 10 కిలోలు వస్తదా అందాజా?
10 వస్తుంది, 12 దాకా వస్తుంది.
ఆహా! 12 దాకా వస్తది. ఎంత పోతదది రేటు?
సొమ్మును బట్టి, సొమ్ము కొంటోడు ఉంటే ఇక కావాల్సిన వాడు అయితేనేమో 10 ఎక్కువ పెడతాడు.
హ్మ్.
ఏ గంతనా గింతనా అని 10 తక్కువ ఇస్తుండొచ్చు. మనం అన్నంత ఇప్పుడు మనం 12 13 అమ్మాలనుకుంటాం అనుకో, అది 10 పోతుంది
హ్మ్. హ్మ్. హుహు. ఇగ రేటు ఒకరు తక్కువ చేస్తారు.
అట్లా అట్లా.
ఒకరు ఎక్కువ చేస్తుంటారు. హుహు.